Hi friends, welcome back to my channel. దేవాని విడిపించి బయటికి తీసుకుని వచ్చిన మిథున. అసలు దేవాని బయటికి ఎలా తీసుకుని వచ్చింది, ఎవరు హెల్ప్ చేశారు అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుంది అని అప్కమింగ్ ఎపిసోడ్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున అయితే వాళ్ళ మామయ్య గారికి చెప్తూ ఉంటుంది, మామయ్య గారు మీరేం బాధపడకండి, ఎవరు దేవాని ఈ కేసులో ఇరికించారో కావాలని ఎవరో చేశారని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి దేవాని లోపల పెట్టి గెడపెట్టి బయటకు వచ్చింది, వచ్చి అరుస్తూ ఉంది, కానీ పోలీసులకు ఇన్ఫామ్ చేయలేదు. కానీ పోలీసులు ఎలా వచ్చారు తను ఇన్ఫామ్ చేయకుండా? అంటే ఇదంతా పక్కా ప్లానింగ్గానే ఉంది, ఎవరో కావాలని దేవా మీద కుట్ర చేశారు. నేనైతే అది ఎవరైనప్పటికీ కూడా నేను ఎవరిని వదిలిపెట్టను, ఎందుకంటే పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా నా మెళ్ళో అయితే తాళి కట్టాడు దేవా. నా ప్రాణం పోయేంత వరకు, నేను చనిపోయేంత వరకు కూడా దేవాన్ని నేను విడిచిపెట్టను, తన భార్యగానే ఉంటాను, తన భార్యగానే బ్రతుకుతాను అని చెప్పేసి మాస్టర్ గారితో అంటూ ఉంటుంది. ఇంకా మాస్టర్ గారు అయితే సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా శారద అంటూ ఉంటుంది, అమ్మా మిథున నువ్వు మాత్రం జాగ్రత్త, దేవాని ఎలాగోలా మనం బయటకు తీసుకురావాలి. నా కొడుకుని నేను ఎలా పెంచానో నాకు తెలుసు, నా కొడుక్కి అలాంటి బుద్ధి లేదు, ఎంత తాగినప్పటికీ కూడా, ఎంత స్పృహ లేకపోయినప్పటికీ కూడా ఆడపిల్లల జోలికి కూడా వెళ్ళడు, కనీసం ఆడపిల్లల్ని కన్నెత్తి కూడా చూడడు. ఆ విషయం నీకు కూడా తెలుసమ్మా, కానీ నా కడుపును పుట్టిన దేవా గురించి అయితే నేను ఈ విధంగా చెప్పగలను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుండి ఇంకా బయలుదేరుతూ ఉంటుంది దేవా. ఇంకా మిథున అయితే బయలుదేరుతూ వాళ్ళ నాన్నగారికి అయితే ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మగారు అయితే లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసి, అమ్మ మిథున బాగున్నావా, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావు, 10 అవుతుంటే రాత్రి అని చెప్పేసి ఇంకా లలిత అంటూ ఉంటుంది. అంటూ ఉంటే మిథున అయితే, అమ్మ ఒక ప్రాబ్లం వచ్చింది, అందుకే మీకు ఫోన్ చేశాను అని చెప్పగానే మిథున అయితే, ఏంటమ్మా ఏమైంది, అల్లుడు గారు బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది లలిత. లేదమ్మా, అల్లుడు గారు ఇప్పుడు స్టేషన్కి వెళ్ళారు, ఒక అమ్మాయి ఇలా ఎదురుగా ఉండే ఒక అమ్మాయి తనను పిలిపించి మరీ లోపల పెట్టి గడపెట్టింది. ఈలోపు పోలీసులు వచ్చి దేవాని అరెస్ట్ చేశారు. నేను ఎంత చెప్పినప్పటికీ కూడా వినలేదు. దేవా ఏదో చెప్పబోయాడమ్మా, కానీ పోలీసులు నన్ను వినలేవలేదు. అప్పటికి నేను చెప్పాను తను ఏదో చెప్పబోతున్నాడు, ఒక్కసారి వినండి అని. దోషులు ఎప్పుడు కూడా అబద్ధాలే చెప్తారు, తప్పించుకోవడానికి ఎప్పుడు అబద్ధాలే చెప్తారు అని చెప్పేసి ఆ పోలీస్ ఆఫీసర్ మా మాట వినలేదు. కనీసం దేవా మాట కూడా వినకుండా దేవానైతే తీసుకుని వెళ్ళిపోయారమ్మా, నాకైతే చాలా భయంగా ఉంది, ఒకసారి నాన్నగారికి అయితే చెప్దామని చేశాను అని చెప్పేసి చెప్పగానే ఇంకా లలిత చాలా కంగారు పడిపోతూ హరివర్ధన్కి అయితే ఫోన్ ఇస్తుంది. ఇంకా హరివర్ధన్కి ఇవ్వగానే హరివర్ధన్ మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా మిథున, నువ్వేమీ కంగారు పడకు, నేనున్నాను కదా, నేను మాట్లాడతాను అని చెప్పేసి హరివర్ధన్ అనేసి ఫోన్ పెట్టేస్తాడు. సరే అని చెప్పేసి మిథున అయితే ఇంకా వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. వాళ్ళ ఇంటికి ఆటోలో వెళ్ళి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ వదిన ఎదురొస్తుంది. ఎదురొచ్చి, నాకు తెలుసు మిథున ఇలాంటిదేదో జరుగుతుందని, ఆ రోజు కూడా మన ఇంట్లో తప్ప తాగి పడిపోయాడు మీ ఆయన. అప్పుడే నేను చెప్పాను పెళ్లి కాని ఆడపిల్లుంది, ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో మావయ్య గారని అప్పుడే చెప్పాను, కానీ ఎవరూ పట్టించుకోలేదు. కానీ చూసారా తన చీప్ క్యారెక్టర్ ఎలా బయట పెట్టాడో. అందమైన నిన్ను పెళ్లి చేసుకొని బలవంతంగా చేసుకుని ఎవరో అమ్మాయి వెనుక తిరుగుతున్నాడు అని చెప్పగానే ఇంకా మిథున అయితే చాలా బాధపడుతూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. వదిన ఇంకా ఆపండి, తన గురించి అసలు మీకేం తెలుసు? నా భర్త కనీసం పరాయి ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడడం కూడా నేను ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా చూడలేదు. తన గురించి నాకు తెలుసు, మీరు ఇంకా మాట్లాడకండి అని చెప్పేసి ఇంకా గట్టిగా అయితే అరుస్తూ ఉంటుంది. ఇంకా మిథున వాళ్ళ అన్నయ్య అయితే, ఏంటి అలా మాట్లాడతావు, వదిన అని లేకుండా కనీసం వదిన అనే గౌరవమైనా నీకు ఉండాలి కదా, అయినా మీ ఆయన ఏమైనా మంచివాడా ఏంటి, వాడు రోడ్డు పక్కన తిరిగే రౌడీ, రౌడీలకి అలాంటి బుద్ధులు కాకపోతే మంచి బుద్ధులు ఉంటాయా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మిథున అయితే చాలా బాధపడుతూ వాళ్ళ నాన్నని పిలుస్తుంది. వాళ్ళ నాన్నను చూడగానే ఒక్కసారిగా వెళ్ళి హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది మిథున. హరివర్ధన్ అయితే ఊరుకోమ్మ, ఏదో ఒకటి చేద్దాము, నేను మాట్లాడతాను, నువ్వైతే టెన్షన్ పడకు, ముందు వాటర్ తాగు అని చెప్పేసి వాటర్ ఇచ్చి మిథునానైతే అక్కడ కూర్చోబెడతారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఇంకా ఆదిత్య దగ్గరికి వెళుతుంది ఆ అమ్మాయి. ఎవరైతే ఆ అమ్మాయి కేసు పెట్టిందో ఆ అమ్మాయి అయితే ఆదిత్య దగ్గరికి వెళ్ళి, మీ ఫేస్ మీరు ఎప్పుడు కూడా నాకు చీకట్లోనే కనబడుతున్నారు, వెలుగులో కనిపించడం లేదు, కానీ ఇంత మాస్టర్ ప్లాన్ వేసి మిథునకి దేవాన్ని దూరం చేసిన మీ ఫేస్ నాకు చూడాలనిపిస్తుంది, ఒక్కసారి వెలుగులోకి వచ్చి మీ ఫేస్ చూపించండి బాస్ అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుండగా ఇంకా వెలుగులోకి అయితే వస్తాడు ఆదిత్య. అలా వెలుగులోకి వచ్చిన ఆదిత్యని చూడగానే ఆ అమ్మాయి అయితే నువ్వా అంటుంది. ఏంటి నువ్వా అంటున్నావు, నేను నీకు తెలుసా అని చెప్పేసి ఆదిత్య అడగగానే తెలీదు, కానీ మిమ్మల్ని చూస్తే చూసినట్టే అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా ఇవన్నీ అనవసరం, నా పేమెంట్ నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి నేత్ర అనగా ఆదిత్య అయితే నీ పేమెంట్ ఎక్కడికి పోదు, నీ పేమెంట్ అయితే నేను ఇస్తాను, కానీ నువ్వు నాకు ఇంకొక పని చేసి పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటూ ఉన్న తర్వాత ఇంకా నేత్ర అయితే తప్పకుండా బాస్, ఇలాంటి పనులు చేయడానికే కదా నేనున్నది, కానీ ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తేనే ఈ పని చేయగలను నేను, లేకపోతే ఈ పని నేను చేయలేను అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుంది. సరే నేను చెప్పినట్టుగా చెయ్యి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చెయ్యి, వెళ్ళి నువ్వు కేసు రాయి, నువ్వు కేసు పెడితేనే దేవా అయితే రిమాండ్కైనా వెళ్తాడు, బయటికి రాకుండా చేయాలి మనం. మిథున నా భార్య, నా భార్యను వాడు చేసుకోవడమే తప్పు. అసలు నా భార్యను నేను వదులుకోలేను, ఖచ్చితంగా మిథున నా భార్యను చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే బాస్, నేను వెళ్తాను, వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించి వస్తాను నేను ఇక్కడికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే చాలా మాట్లాడుకుంటూ ఉంటాడు తనలో తానే. దేవా ఎంత పని చేశావు నువ్వు, నా భార్యని నీ భార్యగా చేసుకున్నావు, నిన్ను నేను వదిలిపెట్టను. ఎమోషనల్గా మిథున గుండెల మీద దెబ్బ కొట్టి నిన్ను ఎలా దూరం చేస్తానో చూడు అని చెప్పేసి ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా జరుగుతూ ఉండగా ఇంకా మాస్టర్ గారింటికి అయితే పక్కింటి ఆవిడ వస్తుంది. వచ్చి, ఏంటి మాస్టర్ గారు మీ అబ్బాయి ఇలా చేశాడంట, రౌడీ అనుకున్నాం కానీ ఇలాంటి పనులు చేస్తాడని మేము అనుకోలేదు. అయినా మా ఆడపిల్లల్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలాంటి రౌడీ వెధవ మా ఇంటి పక్కన ఉంటున్నాడంటే మా ఆడపిల్లలకు చాలా ప్రమాదం. కాబట్టి మేము మా ఆడపిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి. అయినా రౌడీ అనుకున్నాం కానీ ఇలాంటి ఆడపిల్లల్ని పాడు చేసే ఉద్దేశం కూడా ఉందన్న విషయం మాకు తెలియదు. కానీ దేవాని మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఇలా ఎందుకు జరిగిందో ఏం అర్థం కావటం లేదు. అయినా పండిత పుత్రః పరమసుంటక అన్నది మిమ్మల్ని చూస్తే అర్థమైపోతుంది ప్రజలకి అని చెప్పేసి అని చెప్పగానే మాస్టర్ గారు అయితే ఒక్కసారిగా బాధపడుతూ ఉంటారు. శారద, నేనేం చేశానని నాకిది ఏం తలనొప్పి, నాకిది మంచిగా ఉన్నాడు, రౌడీ నుంచి మారాడు, ఈరోజు బాగానే ఉన్నాడు అని అనుకునే లోపు ఇలాంటి జరిగిందేంటి? నాకు తెలిసైతే నా కొడుకు రౌడీయే, నేను ఒప్పుకుంటాను. కానీ ఇలాంటి పని చేశాడు అంటే నేను అసలు చచ్చినా నమ్మను అని చెప్పేసి అంటూ ఉంటాడు మాస్టర్ గారు లలితతో. ఇంకా లలిత కూడా అంటూ ఉంటుంది, అవునండి నాకు తెలుసు దేవా ఎలాంటి వాడు, ఆడపిల్లల జోలికి వెళ్ళేవాడు కాదు దేవా అని అంటూ ఉంటుంటే ఇంకా సూర్యకాంతం అయితే చాలే ఆపండి అత్తయ్య గారు, ఒక ఆడపిల్ల రోడ్డు మీదకు వచ్చి నన్ను ఇలా చెయ్యబోయాడు అని ఏ పిల్ల అయినా సరే సిగ్గు విడిచి చెప్తుందా? కానీ ఆ పిల్ల రోడ్డు మీదకు వచ్చి అందరిని పిలిచి ఏడ్చి మరీ చెప్తుంది అంటే అది నిజం కాబట్టి ఎవరు కూడా ఏ ఆడపిల్ల కూడా తన పరువు పోగొట్టుకోదు కదా, తన మానం మీద నింద వేసుకోదు కదా. కానీ ఈ ఆడపిల్ల వచ్చి బయటకు వచ్చి మరీ వేసింది అంటే ఖచ్చితంగా దేవా వెళ్ళే ఉంటాడు, లేదంటే దేవా ఆ ఇంట్లో ఎందుకుంటాడు మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి సూర్యకాంతం అంటూ ఉంటుంది. ఇంకా సూర్యకాంతం వాళ్ళ ఆయన అయితే, అవునమ్మా ఆ ఇంటికి ఎందుకు వెళ్ళాడు నువ్వు చెప్పు, నీకేమైనా చెప్పి వెళ్ళాడా నేను ఆ ఇంటికి వెళ్తున్నానమ్మా అని? ఆ ఇంటికి వెళ్ళాల్సిన ఒక్క ఆడపిల్ల ఉన్న, ఓన్లీ ఒక్క ఆడపిల్ల ఉన్న ఇంటికి ఇతను వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఖచ్చితంగా ఇది జరిగింది, దేవా ఏదో చేయబోయాడు కాబట్టి ఆ పిల్ల రోడ్డు మీదకి వచ్చి అన్ని కేకలు వేసింది అని చెప్పగానే, ఆపండ్రా ఆపండి, మీరెందుకు మాట్లాడుతున్నారు దేవా గురించి, ఏం మీకు తెలీదా దేవా ఎలాంటి వాడో ఏంటో అని చెప్పేసి లలిత చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఇంకా సూర్యకాంతం అయితే మొహం మార్చుకుని కూర్చుంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా అక్కడైతే హరివర్ధన్ అయితే ఇంకా మిథునని చెప్తూ ఉంటాడు, అమ్మ ఇంత మధ్యరాత్రిలో వెళ్ళడం ఎందుకు, రేపొద్దున మనిద్దరం వెళ్దాము, మనిద్దరం వెళ్ళిన తర్వాత మన వెళ్ళి బెయిల్ పేపర్స్ సబ్మిట్ చేసి దేవాని బయటకు తీసుకొద్దాం, నువ్వైతే బాధపడొద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ ఒక పక్క మనసులో అనుకుంటూ ఉంటాడు, ఏ విధంగా నేను దేవాని దూరం చేయాలా అనుకున్నాను, కానీ ఈ విధంగా నా కూతురికి దూరం అయ్యాడు. ఇలాంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్తో నా కూతుర్ని నేను నా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు దేవాన్ని విడిపించకపోతే శాశ్వతంగా దూరం అయిపోతాడు మిథునకి, ఇంకా నా కూతురు శాశ్వతంగా నా ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి హరివర్ధన్ మనసులో అయితే కుట్ర పన్నుకుంటూ ఉంటాడు. ఇంకా లలిత అయితే మిథునాన్ని ఓదారుస్తూ ఉంటుంది. లలిత అలాగే అలంకృత కూడా మిథునాన్ని ఓదారుస్తూ ఉంటారు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా నేత్ర అయితే ఇంకా బయలుదేరుతుంది. బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఆ ఎస్ఐ అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఇంత రాత్రిపూట ఇటొచ్చావు, ఏం జరిగింది అని అడగగానే, ఇదిగోండి ఈ దేవా నేను పాడు చేయబోయాడని చెప్తే మీరు అరెస్ట్ చేశారు కదా, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, రేపు మార్నింగ్ చేస్తాము, ఈ రోజంతా సెల్లోనే ఉంటాడు దేవా అని చెప్తే, లేదు నేను ఇప్పుడే కేసు రాసిస్తాను, కంప్లైంట్ రాసిస్తాను, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పడంతో ఇంకా వైట్ పేపర్ అయితే ఇస్తారు నేత్రకి. ఇంకా నేత్ర అయితే దేవా వైపు చూస్తూ కోపంగా ఇంకా లెటర్ అయితే రాస్తుంది. కంప్లైంట్ రాసి ఎస్ఐ గారికి ఇవ్వగానే ఇంకా దేవా అయితే నేత్ర వైపు చూసి అనుకుంటూ ఉంటాడు, ఎంత మోసం చేశావు నువ్వు, పోన్లే ఆడపిల్ల భయపడుతుంది అని చెప్పేసి నేను నిన్ను కాపాడడానికి వస్తే ఎవరో వచ్చారు నాకు భయమేస్తుందని నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను తినేవాడిని కూడా పక్కన పెట్టేసి వచ్చాను, కానీ అలాంటి నన్ను మోసం ఎలా చేయాలనిపించింది, ఎందుకు నా మీద ఇంత పెద్ద వేశావు, ఇంత పెద్ద నింద వేశావు ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా నేత్ర వెనకాల ఎవరో ఉన్నారు, కావాలనే నా మీద ఈ నింద వేయించారు, వాడిని మాత్రం నేను వదిలిపెట్టను, వాడిని చంపేంత వరకు కూడా నేను వదిలిపెట్టను అని చెప్పేసి ఇంకా దేవా తన మనసులో అనుకుంటూ నేత్ర వైపు కోపంగా చూస్తాడు. ఇంకా నేత్ర అయితే నవ్వుకుంటూ కంప్లైంట్ రాసి ఎస్ఐకి అయితే సబ్మిట్ చేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఎస్ఐ నేత్రకు చెప్తాడు, జాగ్రత్తగా వెళ్ళమ్మా, మేమైతే ఖచ్చితంగా దేవాని శిక్షించకుండా వదిలిపెట్టము, నీలాంటి సింగిల్ ఆడపిల్లల వెనక పడడం, అరాచకాలు జరగడం ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది, కాబట్టి మేమైతే ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఇంకా కంప్లైంట్ రాసి ఇచ్చిన నేత్ర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా మిథున క్యారేజ్ తీసుకుని బయలుదేరుతుంది. అమ్మ నేను క్యారేజ్ తీసుకువెళ్ళి ఆయనకి ఇస్తాను, ఎందుకంటే రాత్రి కూడా తింటూ తింటూ ఉండగా ఆయన్నే తీసుకెళ్ళిపోయారు, కాబట్టి నేను ఈ భోజనం చేపించి వస్తాను ఆయనతో అని చెప్పేసి క్యారేజ్ పట్టుకుని బయలుదేరుతుంది. క్యారేజ్ పట్టుకుని బయలుదేరినప్పుడు ఎస్ఐ అయితే భోజనం పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే తను సెల్లో ఉన్నాడు కాబట్టి నేను భోజనానికి బయటికి పంపించను అని చెప్పేసి అంటూ ఉంటాడు చాలా సీరియస్గా. చూడు, నువ్వు నా మీద ఆశపడ్డావన్న విషయం నాకు తెలుసు, అందుకే నా భర్తను అరెస్ట్ చేశావేమో అనుకుంటున్నాను. అది కాకుండా దీని వెనకాల ఏదైనా కుట్ర ఉంటే మాత్రం నేను వాళ్ళని వదిలిపెట్టను. నా భర్తకు నేను భోజనం ఎలా పెట్టుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు అయితే ఇంకా హరివర్ధన్ లాయర్ని తీసుకుని వస్తాడు. లాయర్ని తీసుకుని వచ్చి, ఇదిగో ఎస్ఐ బెయిల్ పేపర్స్, దేవాన్ని విడిచిపెట్టు అని చెప్పగానే, సార్ దేవాన్ని విడిచిపెట్టడం కుదరదు, ఎందుకంటే ఇది ఒక లేడీ కేసు కాబట్టి ఆ అమ్మాయి రాత్రి వచ్చి కంప్లైంట్ రాసి ఇచ్చింది కాబట్టి 14 రోజులు రిమాండ్లో అయితే ఉండాలి, దేవాన్ని విడుదల చేయడం అయితే జరగదు, కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ అయితే, నువ్వు నాకు నేర్పిస్తున్నావా రూల్స్ ఏం చేయాలి అనేది, ఒక జడ్జినైనా నేనే బెయిల్ పేపర్స్ తీసుకొస్తే ఆ అబ్బాయిని విడిచిపెట్టడానికి నీకేంటి బాధ, అయినా దేవ ఎవరో తెలుసా, నా అల్లుడు, నా అల్లుడిని విడిచిపెట్టాల్సిందే అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఎస్ఐ అయితే దేవాన్ని విడిచిపెడుతూ ఉంటాడు. ఇలా విడిచిపెడుతూ ఉండగా మిథున అయితే తనకి ఫస్ట్ భోజనం తినిపిస్తాను నాన్న, తనకి ఎప్పుడో తిన్నాడు భోజనం అని చెప్పేసి తనకు కూర్చోబెట్టి భోజనం తినిపిస్తూ అడుగుతూ ఉంటుంది. దేవా ఇప్పటికైనా చెప్పు, నువ్వెలాంటి వాడివో నీ మనసు ఎలాంటిదో నాకు తెలుసు, ఎందుకంటే నేను నీతో ఇన్నాళ్ళు ప్రయాణం చేశాను, కానీ ఏ రోజు కూడా నా వైపు నువ్వు వేరే చూపుతో నన్ను చూడలేదు. నేను ఇంత భార్య నాతోనే నువ్వు అలా ఉండలేదంటే పరాయి స్త్రీని నువ్వు చూసావు ఏదో చేసావు అంటే నేను ఎలా నమ్ముతాను? నీ మీద నాకు నమ్మకం ఉంది దేవా, నువ్వు అలాంటి పనులు చేయవు, కానీ ఈరోజు నీ మీద ఇంత పెద్ద నింద పడింది, కానీ కనీసం అసలు ఏం జరిగిందో అక్కడ నాకు చెప్పు దేవా, చెప్తేనే కదా నేనేమైనా చేయగలను అని చెప్తే ఇంకా దేవా అయితే బాధపడుతూ తనకు జరిగిందంతా చెప్తాడు. నేత్ర నాకు కాల్ చేసింది, ఎవరో మా ఇంటికి వచ్చారండి, నాకు చాలా భయంగా ఉంది, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పేసి కాల్ చేసేసరికి, పోన్లే ఆడపిల్ల ఒక్కతే ఉంది, ఎవడో వచ్చి అల్లరి చేస్తున్నాడని చెప్పేసి నేను హఠాత్తుగా బయలుదేరి వెళ్ళాను. నేను హఠాత్తుగా బయలుదేరి వెళ్ళిన తర్వాత తను అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెప్పింది, కానీ నేను ఇల్లంతా వెతికాను, నాకు అక్కడ కనిపించలేదు. నన్ను హగ్ చేసుకుంది, నేను భయపడి హగ్ చేసుకుందేమో అనుకున్నాను, కానీ నీ మీద ఇష్టంతో నేను హగ్ చేసుకుంటున్నాను అని చెప్పగానే నేను ఒక్కసారిగా చంప పగలగొట్టాను. కానీ తను ఏదో ప్లాన్తోని ఇదంతా చేసింది మిథున, నేనైతే ఏ తప్పు చేయలేదు అని దేవా చెప్తూ ఉంటే మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా నువ్వే తప్పు చేయలేదన్న విషయం నాకు తెలుసు, కానీ దీని వెనక ఎవరో ఉన్నారు, అదెవరో కూడా నేను తేలుస్తాను. నేను డాడీతో చెప్పి బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాను, నిన్ను ఏమైనా కొట్టారు కదా నిన్ను, వాడి అంతు నేను తేలుస్తాను అని చెప్పేసి మిథున చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే బెయిల్ పేపర్ సబ్మిట్ చేయడంతో దేవాని అయితే బయటకు విడిచిపెడతారు. అలా విడిపించిన దేవాని అయితే ఇంకా మిథున చక్కగా పట్టుకొని చేతులు పట్టుకొని బయటకైతే తీసుకుని వస్తూ ఉంటుంది. తీసుకుని వస్తూ ఉండగా ఆదిత్య అయితే ఎదురొస్తాడు. అయ్యో దేవా ఏమైంది, ఇలా కొట్టారేంటి పోలీసులు నిన్ను, ఏమైంది దేవా అని చెప్పగానే మిథునకు ఒక్కసారిగా డౌట్ వస్తుంది. తినకెలా తెలిసింది ఆదిత్యకి నా భర్త స్టేషన్లో ఉన్నాడని?
ఆదిత్యకి ఎవరు చెప్పుంటారు ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవా కూడా చాలా అనుమానంగా చూస్తాడు ఆదిత్యని. ఇందులో ఆదిత్య హస్తం ఏమైనా ఉందా? ఆదిత్యనే ఆ అమ్మాయిని ఏమైనా పంపించాడా? తనని ఎవరు పంపించారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అలా కుంటుకుంటూ నడుస్తూ వస్తూ ఉంటాడు. అలా జరుగుతున్నప్పుడు ఇంకా హరివర్ధన్ కూడా తన కారులో కూతుర్ని అల్లుడిని ఎక్కించుకొని వాళ్ళ ఇంటి దగ్గర మాస్టర్ గారి ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. అలా డ్రాప్ చేసిన తర్వాత కారులోండి దిగుతూ ఉంటాడు దేవా. కారులోండి దిగుతూ ఉన్న దేవాన్ని చూసి తన తల్లి తండ్రి కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా శారద చెప్తూ ఉంటుంది, ఏమండి మన అబ్బాయి వచ్చేసాడండి, దేవా వచ్చేసాడండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవాన్ని చూసి మాస్టర్ గారు అలాగే శారద చాలా సంతోషిస్తూ ఉంటారు. సంతోషించి వాళ్ళు ఎదురుగా వచ్చి వాళ్ళకి దిష్టి తీసి లోపలికైతే పిలుస్తారు. అలా ఆ విధంగా అయితే దేవాన్ని విడిపించి మిథున అయితే బయటికి తీసుకువస్తుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో రేపు చూద్దాము. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.